సకల మహిమ ఘనత ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక. మార్కు సువార్తలో మొట్టమొదటిగా యేసయ్య పలికిన పలుకులు, రెడ్ లెటర్స్ అంటారు దాన్ని, ఒకటో అధ్యాయము పదహైదు పదిహేడులో. అయితే యెషువ అంటున్నారు, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి. తరువాత పదిహేడవ పదిహేడు పదిహేడు వచనంలో అంటున్నాడు, నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషులను పట్టే జాలరులుగా చేసేదను. ఈ రెండు వాటి గురించి మనము డిస్కస్ చేద్దాం. ఎందుకంటే దీంట్లో దేవుని మాట యెషువా నోట, అదే మాట నా నోట, మీ నోట, అందరి నోట అయి ఉండాలి. యెషువాలోనే ఉంది ఐక్యత. ఒక మనిషికి ఒక మనిషికి విభేదం వచ్చిందంటే దాన్ని యెషువాను వెంబడిస్తే ఆ విభేదం తొలగిపోతుంది. ఆయన ఆజ్ఞలు పాటిస్తే ఆ విభేదం తొలగిపోతుంది. ఒక ఇంటికి ఇంకొక ఇంటికి అలాగే ఏదైనా విభేదం వచ్చిందంటే యెషువాను వెంబడిస్తే ఆ విభేదం తొలగిపోతుంది. అదేవిధంగా ఒక ఊరికి ఇంకొక ఊరికి విభేదం వచ్చిందంటే యెషువాను వెంబడిస్తే ఆ విభేదం తొలగిపోతుంది. అలాగే ఒక దేశానికి ఇంకొక దేశానికి విభేదం వచ్చినా కానీ ఈ రెండు దేశాలోని ప్రజలు, నాయకులు యెషువాను వెంబడిస్తే ఆ యొక్క విభేదం తొలగిపోతుంది. అదేవిధంగా ఒక లోకానికి ఇంకొక లోకానికి విభేదం వచ్చినప్పుడు యెషువాను వెంబడిస్తే ఆ లోకానికి ఆ లోకానికి కూడా ఉన్న విభేదాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఇక్కడ యెషువా గొప్పతనం కాదు, కానీ యెషువా అంటాడు లూకాలో, మీరు నన్ను ఎలా వెతుకుతున్నారు? మొదటిగా లూకా సువార్తలో అన్నమాట, మీరు నన్ను ఎలా వెతుకుతున్నారు? నేను తండ్రి పనుల మీద ఉండుట ఉండవలనని మీరెరుగరా అని అంటాడు. ఇప్పుడు మనం వెతకవలసినది అక్కడ యెషువా గొప్పతనం కాదు, కానీ వెతకవలసినది అంటే దేవుడు మనలో నివాసం ఉన్నంత వరకు. ఇప్పుడు నా ఆత్మలో దేవుని ఆత్మ నిండి ఉంది. మత్తయి పది ఇరవై ప్రకారం మాట్లాడుచున్నది నేను కాదు కానీ నాలో ఉన్న దేవుని ఆత్మ. లూకా పన్నెండు పన్నెండు ప్రకారం కూడా మాట్లాడుచున్నది మీరు కాదు కానీ మీలో ఉన్న పరిశుద్ధాత్మ అంటాడు. చాలామంది ఏం చేస్తారంటే ఈ దేవుని దేవుడు పరిశుద్ధాత్మ వేరు అని చెప్పి విభజన చేస్తారు. కానీ విభజన చేయువాడు సైతానుడు. ఒకరిని ముగ్గురు చూపిస్తాడు, మళ్ళీ ముగ్గురిని ఒకటే అని మభ్య పెడుతూ ఉంటాడు అనమాట. ఇక్కడ దేవుడు అద్వితీయుడు అంటే ఒకడే అని చెప్పేసి యెషువా గారు చెప్పారు. అదేవిధంగా ద్వితీయోపదేశకాండము ఆరు నాలుగులో కూడా సేమ్, ఆరు నాలుగు ద్వితీయ దేవుడు అద్వితీయుడు. అప్పుడు యెషువా లేడు అక్కడ. యెషువా అనేది రక్షకుడు అని దాని అర్థం. రక్షించడానికి పం పని రక్షించడం అనే పని కోసం పంపబడిన దేవుని కుమారుడు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే మొదటి సృష్టి చేసేటప్పుడు దేవుడు సృష్టి చేసినది దేవుని కుమారులు అంటే ప్రధాన దూతలు. అంటే మనిషిని సృష్టించడానికి ముందు, భూమి ఆకాశాలను సృష్టించడానికి ముందు ప్రధాన దూతలైన కుమారుల్ని తయారు చేసుకున్నాడు. ఇప్పుడు వచ్చిన యెషువా కూడా ప్రధాన దూతల్లో ఒకడు. చాలామంది వేరే లోకాలతో కొట్లాడేది మిఖాయేలు కాబట్టి మిఖాయేలే ప్రధాన దూత అయి ఉండవచ్చు అని ఉంటారు, అంటూ ఉంటారు. అది మనకెందుకు? ఇప్పుడు మిఖాయేలా మిఖాయేలు ప్రధాన దూత యేసయ్యనా, లేకపోతే ఇంకొక ఇంకొక ప్రధాన దూతను మనకు పంపించడం అనేది మనకు అనవసరమైన విషయము. యెషువా చెప్పింది ఏమంటే, మంచివాడు ఎవడు లేడు, నన్ను నన్ను కూడా మీరు మంచివాడు అని పిలిచాడని, నన్ను మీరు ఎందుకు సత్పురుషుడు అని పిలుస్తున్నారు? సత్పురుషుడు ఎవరు లేరు, ఆ దేవుడు తప్ప. అయితే ఈ రెండు మార్కు సువార్తలో ఉండే ఈ రెండు కాలం సమీపించింది, మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి అంటున్నాడు. అంటే ఏమిటంట, ఏమర్థము? ఇది ఎప్పుడు చెప్పిండేది? ఇంచుమించు రెండు వేల రెండు వేల సంవత్సరాల క్రితం, ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరాల క్రితం చెప్తున్న మాట ఇది. లే లే ఏసై కొంచెం పెద్దగా అయినప్పుడు చెప్పిన మాటనేది. కాలం సమీపం అంటే ముప్పై ఇంచుమించు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల్లో ఆయన ప్రజల వద్దకు వెళ్ళి చెప్పేటప్పుడు పలికిన మాట ఇది. అంటే ఆయనకు ముప్పై సంవత్సరాలు ఉందంటే ఇంచుమించు రెండు వేల ఇరవై ముప్పై రెండు వేల ముప్పై వేసుకుందాం, ముప్పై వేసుకున్నా కానీ ఇంకా పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరాలు కరెక్ట్. అయితే ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం చెప్పిన సంగతి ఇంకా కాలం సమీపించలేదంటే దానికి కారణం ఎవరంటే మనమే. అంటే మనము యెషువా చెప్పింది వెంబడించకుండా పక్కన ఉండే వాళ్ళని వెంబడించాం. ఎవరిని? పౌలును, యోహాను సువార్తని, యోహాను లిటరేచర్ అంటారు. ఇవి హై క్రైస్టాలజీ అంటే విగ్రహారాధనలోకి దింపే మార్గాలు. ఇప్పుడు దీనివలన ఏం ఏమవుతుందంటే సంపూర్ణంగా దేవుని దే దేవుని కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో తప్పిపోయిన దేవుని కుమారులు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ దేవుని కుమారులు అయినప్పుడే పందిపట్టు చిన్న కుమారుడికి దొరకదు. చిన్న కుమారుడు దొరకనప్పుడే ప్రభువా నేను పరలోకమునకు వ్యతిరేకంగా పాపం చేస్తే నన్ను పన్నోడుగా చేసుకో అని చెప్పి ఆ లూసిఫర్ అడిగినప్పుడు మళ్ళీ పరలోకం అక్కడో ఇక్కడో లేదు, మీ మధ్యన అనేది అని యెషువా చెప్పిన మాట నెరవేరుతుంది. అయితే ఇక్కడ ఉండే చిన్న రహస్యం ఏంటంటే, ఇవి ఆ పంతొమ్మిది వందల రెండు తొంభై రెండు తొంభై మూడు సంవ తొంభై మూడు ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు సంవత్సరాల ముందు జరిగినది ఇంకా జరగలేదంటే ఆ ఆలస్యము, ఆ నేరము, ఆ తప్పు మనది. ఎందుకంటే మనము దారి తప్పిపోయినాము.
ఇప్పుడు మళ్ళీ దారిలోకి రావాలంటే యెషువాను వెంబడించడం. ఎందుకంటే యెషువా పలికిన మాట ఆయన సొంత మాటలు కాదు. నేను దేవుని యొక్క విన్నది చూసినది మాత్రమే నేను చెప్తున్నాను, కానీ ఇవి నా మాటలు కాదు. నా చిత్తం నెరవేర్చడానికి నేను ఇక్కడ రాలేదా, దేవుని చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను. ఎప్పుడైతే నేను దేవుని చిత్తం నెరవేరుస్తానో నేను దేవుని కుమారుని అవుతాను. అలాగే యెషువా దేవుని కుమారుడు. ఎవరైతే దేవుని చిత్తం నెరవేరుస్తారో నా సహోదరుడు, నా సహోదరి అవుతాడు. అంటే నేను యెషువా యొక్క తమ్ముణ్ణి, నేను కూడా దేవుని కుమారుణ్ణి. అందుకే మీరు అటు ఇటు తిరగకుండా, నేను చెప్పేవి కూడా మీరు నమ్మకుండా, మరి మరొకసారి మీకు వాళ్ళు చదువుకునే వాళ్ళైతే మీరు మరి ఒకసారి వెరిఫై చేసుకోండి. నేను చెప్పేది యెషువా చెప్పిండేదైనా ఏదైనా కల్పించి చెప్తున్నాను. కల్పించి చెప్పే సంగతులు మనకు అనవసరం. యెషువా చెప్పిన మాట లాస్ట్లో కూడా ఆయన అంటే నేను వెళ్తూ వెళ్తూ పరి పరిశుద్ధాత్మ మళ్ళీ వచ్చి నేను చెప్పిన సంగతులే మీకు వివరిస్తాడు అని అన్నాడు. అంటే దేవుడే పరిశుద్ధాత్మ కదా అంటే, అంటే దేవుడే వచ్చి మనకు వివరిస్తాడా అంటే, దేవుడు అనంతమైన పరిశుద్ధాత్మ. మనము అనంతం అంటే infinite Holy Spirit. It can be divided into, అది చాలా చాలా. ఇప్పుడు నా నాకు ఒక ఇప్పుడు ఒక చిన్న వెహికల్ తీసుకురామంటే సిబిఆర్ థౌజండ్ వెహికల్లో ఒక పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది. పెట్రోల్ ట్యాంక్ మనకు ఇండియాలో మాకు పెట్రోల్ దొరకక మేము ఇంపోర్ట్ చేసుకుంటాం వేరే దేశాల నుంచి. ఇది వేరే దేశానికి సంబంధించిన గ్యాసోలిన్ అంటారు దాన్ని, యూఎస్లో, ఇండియాలో పెట్రోల్ అంటారు. ఈ పెట్రోల్ని మనము దీంట్లో వేస్తాం. నా కెపాసిటీకి తగినంత వరకు నేను నింపుకొని ఉంటే ఇంకా వెనక తిరగ చూ చూసుకోకుండా కొంచెం దూరము ప్రశాంతంగా ప్రయాణం చేయొచ్చు. మిడిమిడిగా రిజర్వ్లో పెట్టుకుని పోతే ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు, ఆగిపోతుంది. సో మనము దేవుని ఆత్మతో నింపబడి ఉండాలంటే ఈ పరి పరిశుద్ధాత్మ కూడా ఈ లోకానికి సంబంధించింది కాదు, స్వర్గలోకానికి సంబంధించింది. అయితే మన కెపాసిటీ ప్రతి ఒక్కరికి వాళ్ళలో స్పిరిట్ అనే ట్యాంక్ ఉంటుంది. ఆ స్పిరిట్లో దేవుని స్పిరిట్ నింపుకొని ఉన్నప్పుడు దాని పరిస్థితి వేరుగా ఉంటుంది. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దయ్యాలు పారిపోతాయి, అక్కడ స్వస్థత, అక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఇంకొక మాట ఆయన చెప్పాడు ఒకటి పదిహేడులో, I will make you fishers of men. మిమ్మలను మనుషులు పట్టే జాలరుగా చేస్తాం. మామూలు చేపలు పట్టి ఏం చేస్తాం మనం? చేపలు పట్టేసి మనం తింటాం. ఇంకా మనుషులను మనం పట్టినామంటే మనం తినం దాన్ని. ఇప్పుడు చేసేది ఏంటంటే చాలామంది ఆ మనుషులు పట్టుకొని వాళ్ళ మీద వాళ్ళు పీక్కొని తింటున్నారు, వాళ్ళ రక్తం తాగేస్తున్నారు, వాళ్ళ డబ్బులు కాజేస్తున్నారు. ఇక్కడ ఏమంటే మనుషులను పట్టి నువ్వేం చేయాలి? తప్పిపోయిన కుమారులను పట్టి దేవునికి అప్పచెప్పి వాళ్ళను తోమాల. వాళ్ళలో ఉండే మలినము మొత్తం తోమి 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 వాళ్ళని దేవుని కుమారులాగా తయారు చేయాలా. వాళ్ళు కూడా మనుషులు పట్టే జాలరులుగా చేయాలా. ఇది దేవుని యొక్క చిత్తం. ఎంతమందిని చేయాలా? నువ్వు ఎవరు ఫస్ట్ నువ్వు ఏమంటాడు మారు మనసు పొందాలా. అంటే నువ్వు వెళ్ళే మార్గము సరైందో కాదో సరి చూసుకొని, నువ్వు వెళ్ళే మార్గం సరి అయింది కాదు అని తెలుసుకొని యెషువా నువ్వు వెంబడించాలి. కాబట్టి ఆయన చెప్పిన మార్గంలో వెంబడిస్తూ మనము దేవుని యొక్క రాజ్యము అనే ఇది పని కాదు, ఇది బాధ్యతగా స్వీకరించి ఒక కొడుకు తండ్రి తండ్రి యొక్క పనిని, తండ్రి చెప్పిన పనిని ఒక బాధ్యతగా స్వీకరి యెషువ ఆ రోజు తండ్రి చెప్పిన పనిని ఒక పనోడుగా కాకుండా ఒక బాధ్యతగా ఆయన స్వీకరించి కుమారుడు అనిపించుకున్నాడు. మరి ఈరోజు నువ్వు వారసునుగా ఉంటావా, పనోడుగా సాలీసాలని గిఫ్ట్స్, సాలీసాలని చదివింపులు, చాలీ చాలని దశమ భాగాలు, చాలీ చాలని గిఫ్ట్స్ కోసం అడుక్కుంటూ ఉంటావా? నిర్ణయించుకో. బతకచ్చు. దొంగతనము, మోసాలు చేసుకుంటూ మిగతా వాళ్ళు ఎలాగో బతుకుతారు, దశమ భాగాలు చేసుకుంటూ ప్రజలను మభ్యపెడుతూ దేవుని వాక్య సువార్తను ప్రకటిస్తూ ధనార్జన చేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీరు దయచేసి మీరు తొందరగా చచ్చిపోతే మేలు, ఎందుకంటే మీరు భ్రష్టు పట్టిస్తున్నారు. యెషువ చెప్పి ఇక్కడే కానీ మీరు ధనార్జన చేయండి దేవుని పేరు మీద అని చెప్పలేదు. అలా ధనార్జన చేసినది హిందువులలో ఉండే బ్రాహ్మణులు దేవుని పేరు చెప్పుకొని ధనార్జన చేసినారు. వాళ్ళని కాపీ కొడుతూ ఇప్పుడు అందరూ అదే పని చేస్తున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుని కుమారుని అయిన యెషువ ద్వారా మీ యొక్క ఆస్తిని మొత్తం మొత్తం కంప్లీట్గా అమ్మేసి పేదలకు ఇమ్ము అంటే నువ్వు ధనార్జన నీకు అనవసరము, నువ్వు ధనం మీద ఆధారపడడం లేదు, నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావు అనే సత్యాన్ని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు అనేది దాంట్లో ఉండే ఒక సారాంశం ఇది. సో ఈరోజు మార్కు సువార్తలో కలిగిన రెండు ముఖ్యమైన వచనాలు మనం చూసినాము. ఒకటి పదహైదు పది పదిహేడు. ఎందుకు ఇవి రెడ్ లెటర్స్ అంటారు. మళ్ళీ తర్వాత దయ్యాలతో మాట్లాడేటప్పుడు అవి చాలా కథలు చెప్తాయి మనకు, చాలా కథలు చెప్తాయి. నేను వాణ్ణి, నేను వీణ్ణి, నేను ఆమెని, నేను ఆమెని, ఇవన్నీ ఒట్టి అబద్ధాలు. అప్పుడు మనం ఏం చెప్పాలా? ఊరుకోడు, shut up and get lost అని దయ్యాలతో చెప్పాలా. హెల్పా హెల్పా అని చెప్పాలా, గద్దించాలా. ఆ అధికారం నీకు వచ్చింది, ఆ అధికారం నీకు వచ్చింది, నీకు ఇచ్చాడు దేవుడు. అది ఎలా? దయ్యం వస్తేనే పాస్టర్ పాస్టర్ రండి పాస్టర్, మా పాపకి దయ్యం వచ్చింది పాస్టర్, అయ్యయ్యో అని అనకుండా నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, దేవుని కుమార్తెగా, దేవుని బాధ్యత నెరవేర్చే దేవుని కుమార్తెగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, పో ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపో, ఇక్కడ ఉండడానికి నువ్వు వీల్లేదు అని దయ్యాలను నువ్వు పంపించాల్సిన అవసరము ఆ యొక్క ఆధిక్యత నీకు ఇచ్చినాడు. నువ్వు ఇంకొకరి మీద ఆధారపడుతుంటే, నువ్వు ఎప్పుడు వాళ్ళ మీద ఆధారపడతావు అంటే నీ యొక్క బతికేముంది? నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు దేవుని ఆత్మ నీలో ఉన్నదని? నువ్వు ఎప్పుడు దేవుని కోసం మరి దేవుని ప్రేమను ఎప్పుడు చాటి చెప్తావు? దేవుని యొక్క అధికారాన్ని ఎప్పుడు? యెషువా ఆయన మాట్లాడుతూ ఉంటే ఎవరైనా ఎవరైనా శాస్త్రంలో పరిస్థితుల్లో మాట్లాడడం లేదు, ఈయన మాటలలో అధికారం ఉంది. ఎందుకంటే అవును ఉండదా? ఇప్పుడు దేవుని కుమారులు అంటే అధికారం ఉండదా? ఇప్పుడు నా మాటలో కూడా మీకు అధికారం తెలియట్లేదా? ఉంటుంది. That's it. అది ఏం లేదు దాంట్లో. దేవుని మాటలలో ఆ అధికారం ఉంటుంది. దేవుని మాటలు దేవుని ఆత్మతో నింపబడిన వాళ్ళు చెప్పే దాంట్లో కూడా అధికారం ఉంటుంది.
ఎస్, సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎంత మనము పూర్తిగా గ్రహించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రెడ్ లెటర్స్లో ఉండే ఆజ్ఞలు, ఈ మూడు దానిలలో ఆజ్ఞలు మీరు గమనించినైతే నన్ను వెంబడించండి అన్నాడు. తర్వాత ఏమన్నాడు? నా తర్వాత మేకతోళ్ళు కట్టుకున్న గొర్రెతోళ్ళు కప్పుకున్న తోడేళ్ళు వస్తారు, వాళ్ళని వెంబడించొద్దు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు లాంటి పులిసిన పిండోళ్ళు వస్తారు, వాళ్ళు వెంబడించొద్దు, వాళ్ళు వెంబడించొద్దు, వేరే వాళ్ళు వెంబడి అంటే అసలు ఎవరు వెంబడించాల్సిన అవసరం ఏముంది? ఈ పౌలును తర్వాత ఈ యోహాను లిటరేచర్ రాసిన అతన్ని మనం వెంబడించాల్సిన అవసరం ఏముందండి? అక్కడ కూడా లెటర్ రెడ్ లెటర్స్ ఉంటాయి. అసలు యోహాను సువార్త రాసిన ఆథర్ ఎవడు కనుక్కోవడానికి రెండు వందల సంవత్సరాలు పట్టింది. ఎవరు లేక శిష్యుడైన వన్ ఆఫ్ the disciple శిష్యుడైన యోహానుకు అప్పచెప్పినారు ఇది ఈ ఆథరు ఆథర్షిప్. అసలు ఆథర్ ఎవడో తెలియని దానికి మనం పోయేసి అక్కడి నుంచి వాక్యాలు తీసుకొని అది కరెక్టో కాదో మనము విశదీకరించుకొని మనకు అంత సమయం ఉందా? అదే సమయంలో నువ్వు పో, బయటికి వెళ్ళు, బాగలేని వాళ్ళకు వాళ్ళతో మాట్లాడు, వాళ్ళు ఎంతమంది ఆదరణ కోరుకుంటున్నారు, ఎంతమంది స్వస్థ. ఒక హాస్పిటల్కి పోతే నీకు నీవు నీ ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ చూస్తే నీ జీవితం అంతా వాళ్ళని బాగా చేయడానికి అయిపోతుంది. కానీ వాళ్ళని బాగా చేయడం మాత్రమే, స్వస్థత ఒక్కటే సంపూర్ణం కాదు. స్వస్థత అనేది చాలా చిన్నది ఆత్మీయ విషయం. తప్పిపోయిన దేవుని కుమారులను వాళ్ళు నువ్వు ఇక్కడ చేర్చేటప్పుడు నీకు అధికారం ఉంది అంటే కానీ వాళ్ళ మాట వినరు. వాళ్ళు చేసింది కరెక్ట్ అని వాళ్ళు గుడ్డిగా అనుకుంటుంటారు. కాబట్టి అప్పుడు ఆ అధికారంతో దేవుడు మనను అక్కడ వాడుకున్నప్పుడు వాళ్ళు అప్పుడు అరే ఏముంది ఇక్కడ అని వాళ్ళు పరిశీలనలో వాళ్ళ వాళ్ళ ఈగో చంపుకున్నప్పుడు అప్పుడు దేవుని ఆత్మ వాళ్ళలో వెళ్ళి పనిచేస్తుంది. వాళ్ళలో కూడా దేవుని ఆత్మతో నింపబడి వాళ్ళు కూడా బలంగా దయ్యాలను వెళ్ళగొడతా, చనిపోయే వాళ్ళని సైతం లేపుతా, రోగులను బాగు చేస్తా, ప్రతి ఒక్క విధమైన జబ్బులను రోగాలను బాగు చేసుకుంటూ వీళ్ళలో ఉండ ఉండే ముఖ్యమైన ఆత్మీయ రోగాన్ని బాగు చేసి తప్పిపోయిన వారి దేవుని కుమారులను దేవుని కుమారులుగా చేయడానికి ఒక బాధ్యత తీసుకొని ఒక్కొక్కడు నూరంతలుగా ఫలిస్తే నూరు into to the power of five అంటే దాన్ని తెలుగులో ఏమంటారో తెలియదు, నూరు ఇంటూ నూరు ఇంటూ నూరు ఇంటూ నూరు ఇంటూ నూరు ఐదు సార్లు చేస్తే వెయ్యి కోట్లు అనేది ప్రపంచ జనాభా కంటే ఎక్కువ ఉంది. సో ప్రతి ప్రపంచంలో ప్రతి ఒక్కడు దేవుని వైపు తిరిగినప్పుడు పంది పొట్టు దొరకని లూసిఫర్ గాడు, నాన్న నేను తండ్రి నేను నన్ను నేను పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశాను నాన్న, నన్ను క్షమించు నాన్న, నన్ను కొడుకుగా కాదు కనీసం ప పనులుగా చేసుకో, ఇక్కడ ఆకలితో అలమటిస్తున్నాను నాన్న అన్నప్పుడు నిజమైన పశ్చాత్తాపంతో కొడుకు పరిగెత్తుకుంటూ అది అరిహాసలు చేసి వచ్చి చెప్దామనుకునే లోపల తండ్రి వచ్చి హత్తుకొని దే మెడ మీద ముద్దు అంటే దేవుడు క్షమిస్తాడు. శత్రువును క్షమించమన్న దేవుడు ఇక్కడ ఉపమానంలో నేను నా చిన్న కుమారుడైన లూసిఫర్ని నేను క్షమించబోతున్నానని చెప్పిన సత్యం. ఈ సత్యం ఎంతమందికి అర్థమవుతుంది? ఇది ఎప్పుడైనా ఇంతకుముందు విన్నారా? మరి నాకెవరు చెప్పినారు అంటే దేవుని ఆత్మతో మీరు వేగిరపడి అడిగినప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ జరిగిపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతాం మనం, ఏం చేయాలా, అసలు ఎందుకు బతుకుతున్నాం, ఏం చేయాలా అని ఒక కాంక్రీట్ ఐడియా వచ్చినప్పుడు ఇది దేవుడు అనుగ్రహిస్తేనే కానీ అది మనకు తెలియదు. ఒకవేళ నేను చెప్పింది ఏదైనా తప్పు ఉంటే మళ్ళీ మీరు వెరిఫై చేసుకోండి. తప్పు అంటే నన్ను ఫాలో అవ్వద్దండి.
రైట్ అనిపిస్తే కూడా నన్ను ఫాలో కాకుండా మీరు దేవునితో మాట్లాడుతూ దేవుని నుంచి డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు మీరు ఏ కన్ఫ్యూజన్ లేకుండా దేవుని వైపు సత్య మార్గంలో మీరు వెళ్తారు. లేకపోతే ఇంకోడు వస్తాడు, ఏమని చెప్తాడు? దేవుడు దేవుడు కాదు, దేవుని కుమారుడు దేవుడు, దేవుడు దేవుడు కాదు, రక్షకుడు దేవుడు, దేవుడు దేవుడు కాదు, వాడు దేవుడు, వీడు దేవుడు, ఆ కొండ దేవుడు, ఆ పుట్ట దేవుడు, ఆ చెట్టు దేవుడు అంటాడు అనమాట. ఇంకా అవన్నీ నమ్మాల్సి ఉంటుంది. కొంతమంది నన్ను కూడా దేవుడు అంటున్నారు. ఇంకా దీంట్లో ఇట్లా కనపడిన సృష్టినంతా నువ్వు దేవుడు దేవుడు అనుకుంటే సృష్టికర్తకు కోపం వస్తుంది, నీకు ప్రాబ్లం వస్తుంది, నువ్వు సర్వ సమృద్ధికి దోచుకోవు, కొరత ఉంటుంది, కోత ఉంటుంది, తర్వాత నీకు ఈ ఆయుష్ తగ్గించబడుతుంది, నీకు ఉండే ఆస్తి తగ్గించబడుతుంది, నీకుండే హ్యాపీనెస్ లేకుండా నువ్వు భ్రష్టుడు అయిపోతావు. సో ఏం చేయాలంటే ముందు నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుడి. అది కూడా యేసు చెప్పింది. ముందు దేవుని నీతిని ఆయన రాజ్యం. ప్రతి చిన్న విషయంలో ఒకవేళ మీ మీ ఇంట్లో చిన్నవాడు, మీ ఇంట్లో చిన్నది లైసెన్స్ లేకుండా బైక్ నడుపుతున్నారా, నువ్వు ఖండించాలా. నువ్వు ఏమవుతుంది తెలుసా? ఒకవేళ పొరపాటున బయటికి యాక్సిడెంట్ జరిగితే, పాల్కొండ అని ఒక సిఎస్ఐలో మా దగ్గర సిఎస్ఐ క్యాంపస్లో ఉన్నప్పుడు మాకు దగ్గర వాచ్మెన్గా ఉన్నాడు. మళ్ళీ సిఎస్ఐ చర్చిలో పనిచేస్తుండేవాడు అనమాట. తీసేశారు, తర్వాత ఏదో మోసం చేశాడని చెప్పి. ఈరోజు ఎప్పుడైతే దేవుని యొక్క ధనాన్ని మోసం చేసి నువ్వు దోచుకుంటావో దేవుడు నీ యొక్క ఆయువుని తీసేస్తాడు. అంటే ఈ ధనము దేవుంది. ఇప్పుడు దేవుడిదంటే మనము మనతో సహా అంతా దేవుందే. కాకపోతే ఏంటంటే ఈ దేవుని కోసం అనుకొని దేవునికి ఇస్తున్నాం అనుకొని ప్రజలు ఇచ్చినది అది దేవుని సొమ్ము కాకుండా దేవుని కోసం ఇచ్చిన సొమ్ము అని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి దానికి ఒక వాల్యూ, దానికి ఒక ఇది ఉంటుంది అనమాట. దాన్ని ఎవరన్నా దాన్ని కానీ దొంగలించినారంటే వాని ఆయువు దొంగలింపబడుతుంది. పాలకొండ కూడా అంతే. నాకు తెలిసి ఆయన ఏదో ఎవరో వాళ్ళు డొనేషన్స్ గిఫ్ట్స్ ఏది ఇచ్చింది ఇమ్మని చెప్తే అది ఇవ్వలే, తీసుకొని దొంగతనం చేసాడు. ఈరోజు ఆయన ఆయువు టక్ కట్ అయిపోయింది. ఈరోజు యాక్సిడెంట్లో చనిపోయినాడు. అందుకే మీరు దేవుని సొమ్ము దేవుని కోసం అర్పించినటివి అవి దానికి ఆ అమౌంట్ విలువ కాదు, కానీ దాంట్లో వాళ్ళు వాళ్ళు ఇచ్చే ఆ యొక్క భావము దాంట్లో ఆ నోట్లలో ఆ యొక్క దాంట్లో ఉంటుంది. దాన్ని దొంగతనం చేశారంటే మీ ఆయువు తగ్గింపడుతుంది. ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు నాకు, బెనెడిక్ట్ అని. జీసస్ కాల్స్లో ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు ఆ పిల్లోడు అందరూ కానుక వేస్తారు, దానికి ఇట్లా సంచిలో ఉంటుందన్నమాట, కానుక పట్టే సంచిలో. ఆ కానుక పట్టే సంచిలో అందరూ కళ్ళు మూసుకొని కానుక వేస్తుంటే నేను ఇలా చూసేటప్పటికి ఆ దాంట్లో ఉండే అప్పుడు అమౌంట్ తీసుకున్నాడు, చాలా అమౌంట్లో తీసుకున్నాడు. ఇప్పుడు మా ఫ్రెండ్ సర్కిల్లో చనిపోయిన మొదటి వ్యక్తులలో వాడొకడు. నువ్వు అలాగా దేవుని సొమ్ము దొంగలించిన వాడు నలభై సంవత్సరాలకే చనిపోయాడు. మరి అంటే నువ్వు దేవునికి అర్పించిన దాన్ని నువ్వు దొంగతనం చేస్తే నీ ఆయువు తగ్గిస్తుంది అనేది నాకు రెండు ఇన్సిడెంట్స్ ద్వారా విషిదం అర్థమైంది. ఇది రూల్ అని చెప్పట్లే నేను. దొంగలతో ఇప్పుడు చాలామంది దొంగలు దొంగతనం చేస్తూనే ఉంటారు, వాళ్ళకేం కాదు.
కొంతమందికి మాత్రము ఇది జరుగుతుంది. ఎందుకనేది నేను ఇంకా అద్వితీయంగా ఎంతగానో మోసం చేస్తూ పాస్టర్లు, కొంతమంది పాస్టర్లు మాట మాటలో మోసం చేస్తూ నైపుణ్యముతో వాళ్ళు మోసపరుస్తూ ఉన్న వాళ్ళకి ఏం కావడంలే. ఎందుకనేది కూడా నేను నేను ఇంకా విచారణ చేస్తున్నా. సో అంటే అడుగుతున్నా దేవుని, ఎందుకు మరి మరి దేవా వాడు కొంచెం తీసుకున్నాడు, వాని వాని వాడిని చంపేసినావు, మరి వీడు కొంచెమే తీసుకున్నాడు, మరి రోజు మోసం చేసుకుంటూ బతికే వీళ్ళను మీరు ఎందుకు మీరు చంపడం లేదు, మీరు ఎందుకు అసలు యాక్షన్ తీసుకోవడం లేదు? వాళ్ళు వాళ్ళు మారతారేమో అని వాళ్ళ పిల్లలకు, వాళ్ళ మనవలకు, వాళ్ళ కూతుర్లకు, వాళ్ళ మనమలకు, మనమరాలకు, కొడుకులకు, రక్త సంబంధులకు, భార్యకు లేనిపోని రోగాలను సృష్టించి వాళ్ళ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, వీడు మారతాడేమో అని. అంటే వీనికి దేవుడు ఒక ఆధిక్యత ఇచ్చినాడు. ఆ ఆధిక్యత పరలోక రాజ్య నిమిత్తం, అంటే దేవుని యొక్క రాజ్యము విస్తరణ కోసం, దేవుని అంటే దేవుని బాధ్యత నిమిత్తం నువ్వు వాడతావు అని నువ్వు ఎదురు చూస్తున్నాడు కాబట్టి బహుశా ఏం చేయడం లేదేమో. నువ్వు నీ పిల్లలకు, నీ మనమలకు, నీ మనమరాలకు కలిగే నొప్పిని చూసినా నువ్వు బాధ మారుతావేమని దేవుడు అవకాశం పడుతున్నాడు. కొట్టినా కానీ వాళ్ళు మారడం లేదు మనుషులు. పర్సనల్గా నేను కొట్టినా కొట్టినా కానీ కొంతమంది మనుషులు మారడంలే. మరి ఏం చేద్దాం ఇది? అందుకే యెషువాను వెంబడిస్తే కాన్ఫ్లిక్ట్ అనేదే ఉండదు. మళ్ళీ చెప్తున్నా, ఒక మనిషికి ఒక మనిషికి, ఒక ఇంటికి ఒక ఇంటికి, ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి ఒక దేశానికి, ఒక లోకానికి ఒక లోకానికి ఏ విధమైన కాన్ఫ్లిక్ట్ కలగాలంటే యెషువా చెప్పిన దేవుని మాటలనే వెంబడించాలి. యెషువా చెప్పినవి దాంట్లో కూడా మనము యోహాను సువార్తలో కూడా చెప్తాడు, రెడ్ కలర్ లెటర్స్ ఉంటాయి, అవి ఆచి తూచి ముందు ఫౌండేషన్ పడాలి నీకు. కొండ మీద ప్రసంగం ఫౌండేషన్ పడాలి. ఈ నా మాటలు విని దాని చొప్పున చేయువాడు బండ మీద ఇల్లు కట్టుకున్న వంటి వాడు. ఈ నా మాటలు విని దాని మీద ఇల్లు కట్టు దాన్ని వెంబడించేవాడు బండ మీద ఇల్లు కట్టుకున్నవాడు. నువ్వు బండ మీద ఇల్లు కట్టుకోవాలా, నీ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండాలా, లేకపోతే చిన్న ప్రాబ్లం. పెనుగాలులు వచ్చినా అలలు రేగినా, పెనుగాలులు వచ్చినా అలలు రేగునా, నా చిన్ని దోనెలో యేసయ్యా ఉండగా భయమే లేదు నాకు దిగులే లేదు. నా చిన్ని ఆత్మలో ఏ దేవుని ఆత్మ ఉండగా భయమే లేదు నాకు దిగులే లేదు, భయమే లేదు నాకు దిగులే లేదు. ఆ దేవునికి సకల ఘనత మహిమ ప్రభావములు చెందునుగాక. ఆమేన్.